Nellore జిల్లా కొండాపురం మండలం గానుగపెంట పంచాయతీ పరిధిలో ఉన్న 2 ఎకరాల వాగు పోరంబోకు భూమిని కొండాపురానికి చెందిన వ్యక్తులు కొందరు ఆక్రమించారని పంచాయతీ సర్పంచ్ మంచాల మల్లికార్జున తెలిపారు. మంగళవారం సర్పంచ్ మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ భూమిని ఆక్రమించి యథేచ్ఛగా నిర్మాణాలు చేపడుతున్నట్లు తెలిపాడు. స్థానిక రెవెన్యూ అధికారులకు తెలియజేసినా పట్టించుకోలేదని, కలెక్టర్కు ఫిర్యాదు చేసినా ఫలితం లేదన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ భూమికి పట్టాలు ఇచ్చేందుకు ప్రయత్నించగా వాగు పోరంబోకు భూమి అని నిర్ధారించి వదిలేశారన్నారు. ప్రస్తుత అధికార పార్టీ నేతల అండదండలతో ఆక్రమించి నిర్మాణాలు చేస్తున్నట్లు తెలిపారు. రెవెన్యూ అధికారులు సర్వే చేసి ప్రభుత్వ భూమిని కాపాడాలని సర్పంచ్ కోరుతున్నాడు.
కొండాపురం మండలం గానుగపెంట గ్రామ పంచాయతీ సర్పంచ్ మంచాల మల్లికార్జున నా పేరు. కొండాపురం మండలంలోని సర్వే నెంబరు 18లో 2 ఎకరాల వాగుపోరంబోకు భూమిని కొండాపురంలో నివాసం ఉంటున్న కొందరు వ్యక్తులు ఆక్రమించుకొని షెడ్డులు నిర్మించారు. ఆ విషయమై కొండాపురం తహసీల్దార్కి అర్జీ ఇచ్చి మాకు ఆ పంచాయతీ భూమిని పంచాయతీకి అప్పగించాలని కోరడమైనది. ఆ సర్వే నెంబర్లోనే ఆక్రమణ భూమిని కొందరు షెడ్లు నిర్మించి ఉన్నారు. ప్రభుత్వ రికార్డు ప్రకారం వాగుపోరంబోకు భూమిని పంచాయతీకి అప్పజేయాలని మండల తహసీల్దార్కి అర్జీ ఇచ్చి కోరడమైనది. సదరు తహసీల్దార్ గారు ఆ విషయమై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మా పంచాయతీలో పోరంబోకు భూమిని మా పంచాయతీకి అప్పచెప్పాలని కోరుతున్నాము. మీడియా పత్రికల ద్వారా తెలియజేస్తున్నాను.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. IIT NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to 10th class. Mypadu road, Navalakulatota, Nellore.
Hi NELLORE, please subscribe to N3 TV.